అందరికీ నమస్తే అండి. Welcome to Tirupati best plots YouTube channel. మీరు చూస్తున్న ఈ ప్లాట్స్ తిరుపతికి 8 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న కాలూరు క్రాస్ జంక్షన్ దగ్గర వస్తుందండి. తిరుపతి టు చంద్రగిరి రోడ్డు, తిరుపతి టు పీలేరు రోడ్డుకు, తిరుపతి టు బెంగళూరు హైవేకు ఆనుకొని ఈ వెంచర్ వస్తుంది. ఇది ఒక TUDA final approval venture. East facing, west facing, north facing plots అందుబాటులో ఉన్నాయండి. 20 అంకణాలు, 30 అంకణాలు, 40 అంకణాలు, 50 అంకణాలు గల ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయి. మీకు 35 లక్షలు, 30 లక్షలు, 40, 45 లక్షల బడ్జెట్స్లో ఈ ప్లాట్స్ వస్తాయి. సైట్ కొనడానికి బ్యాంక్ లోన్ కూడా అందుబాటులో ఉందండి. మరిన్ని వివరాలకు 9985768062 ఈ నెంబర్కు కాల్ చేయగలరు. కాలూరు, తొండవాడ, చంద్రగిరి, శ్రీనివాస మంగాపురం ఈ ఏరియాస్లో ప్లాట్స్ కొనాలన్నా అమ్మాలనుకున్నా కూడా సంప్రదించండి. లేఅవుట్లో డెవలప్మెంట్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. లేఅవుట్ తుడా ఫైనల్ అప్రూవల్ లేఅవుట్స్. ఇల్లు అయినా కట్టుకోవచ్చండి. ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా బాగుంటుంది లేఅవుట్. ఒక్కసారి డైరెక్ట్గా విజిట్ చేయండి. Thanks for watching. Subscribe to Tirupati best plots YouTube channel.